ఏ స్నానం చేసేసావా? కూర్చోండి.
ఏమండి, ఆయన లేచారండి మీరు. అలాగే.
ఎక్కడ కూర్చుంటేనే బాగుంటుంది.
అమ్మా ఓ ఎమ్మెల్యే గారు వచ్చారు, మాట్లాడండి సార్.
ఏమ్మా అందరూ భోజనం చేశారా? బయటికి వెళ్ళిపోండి, పాములు వస్తాయి మళ్ళీ ఇక్కడికి. ఇంకా పెరిగితే ప్రమాదం కదా. ఓకే, బాగా చేయండి, చెప్తాను చెప్తా చెప్తా చెప్తా. అదే బాగానే ఉందండి ఆవిడ. అంటే బండి మీద పడుతుంది
ఇవి షట్టర్స్,
అంటే ప్రజల జీవితాలు ఆడుకుంటారా ఏంటి?
ఇవి షట్టర్స్ ఫ్లాప్ షట్టర్స్ సార్. అంటే ఫ్లో ఉన్నప్పుడు ఇటు వెలాసిటీ ఉంటే ఇటు వెళ్తాయి.
అదే అమ్మా, అది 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 పాడైపోయినప్పుడు వెంటనే రెక్టిఫై చేయాలా వద్దా?
అవి లీకేజ్.
ఇది కీలకమైందా కాదా?
అది ఏఈ గారు
ఇది ఒక మండలం, ఈ మండలం ఏంటి, ప్రభుత్వ మండలం, రూరల్ మండలం, ఇవన్నీ మునిగిపోయింది కాదా?
ఆయన ఎస్టిమేట్ వేసారంట సార్, అది శాంక్షన్ అవ్వలేదంట.
ఇంత సివియర్ ఇష్యూని డిపార్ట్మెంట్ పై స్థాయికి ఎందుకు తీసుకెళ్ళలేదు గత గవర్నమెంట్లో? చెప్పండి సమాధానం.
ఆ ఏఈ గారికి కాల్ చేస్తే ఆయన చెప్పారు సార్, ఇవి ఎస్టిమేట్ వేసారంట సార్, ఈ లీకేజెస్ ఉన్నాయని చెప్పి మొత్తం షట్టర్స్ మొత్తం రిమూవ్ చేయాలని.
ఇప్పుడు చూడండి, అంతా కూడా ఇల్లు పోతుంది. ఇది కేవలం గత ప్రభుత్వంలో ఉన్నటువంటి ఇక్కడ స్థానికంగా దీనికి కారణం. అందుకే రోజు ఇంత సమస్యని మేము పరిష్కారం చేయాలంటే దీన్ని ఖచ్చితంగా మంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాం, ఇరిగేషన్ మంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాం, అలాగే ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాం. తీసుకెళ్ళి ఈ సమస్య వెంటనే పరిష్కారం అవ్వాలా, లేకపోతే దీనివల్ల పెను ప్రమాదం ఉంది. ఆల్రెడీ లెఫ్ట్ సైడ్ పొలాలన్నీ మునిగిపోయినాయి, ఇవన్నీ మునిగిపోయినాయి.
సార్ ఇక్కడ కాదు సార్. సార్.
ఈరోజు ఏదైతే వరదలు ఉధృతంగా ఉన్నాయో, వరదల విషయంలో అమలాపురం అసెంబ్లీ నియోజకవర్గంలో అల్లవరం మండలం మొత్తం మునిగిపోయే విధంగా గోడితిప్ప గోదావరి సూయిజ్లో వాటర్ తిరిగి వరద వాటర్ వెనక్కి వస్తుంది. వెనక వచ్చి గ్రామాలని తాకింది ఆల్రెడీ. ఇంకొక 1 ఫీట్ కానీ వరద పెరిగితే అల్లవరం మండలం మొత్తం ముంపుకు గురైపోయి సముద్రంలోకి వెళ్ళిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి దీన్ని వెంటనే రెక్టిఫై చేయమని అధికారులను కోరాం. దీనికి కారణం ఏంటంటే అక్కడ స్లూయిజ్ పాడైపోయింది. దానికి కారణం ఏంటంటే వైసీపీ గవర్నమెంట్లో జగన్మోహన్ రెడ్డి కానీ స్థానిక అప్పటి నాయకులు కానీ కనీసం గ్రీజు కూడా డబ్బులు ఎట్టకుండా, ప్రాజెక్ట్ మెయింటెనెన్స్ లేకుండా, ఈ యొక్క ఏవైతే ఈ తలుపులు ఉంటాయో అవి చూడకుండా వదిలేయటం వల్ల ఈవేళ ఈ దుస్థితి వచ్చింది. ఇప్పుడు అందుకే ప్రభుత్వం దృష్టికి, మంత్రి గారి దృష్టికి తీసుకెళ్తున్న విషయాన్ని తీసుకెళ్ళి తక్షణం దీన్ని సరి చేస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాం.